Hello friends, welcome to Siya's. Friends, ఈరోజు మనకి Banjara Hills లొకేషన్లో ఒక స్టాండ్ అలోన్ బిల్డింగ్లో ఫ్లాట్స్ సేల్కి వచ్చాయండి. ఈ లొకేషన్ మనకి TV9 ఆఫీస్కి దగ్గరగా వస్తుంది. అలానే పార్క్ హయత్ హోటల్, రెయిన్బో హాస్పిటల్కి దగ్గరలో ఉన్న లొకేషన్ ఇది. ఈ ఫ్లాట్ మొత్తం 5 Floors అండి. పర్ ఫ్లోర్ ఒక flat, all are north facing. Total area వచ్చి 504 sq.yards అండి. ఒక్కొక్క flat 2680 SFT, 88 sq.yards UDS ఇస్తున్నారండి. రేరా పర్మిషన్స్తో కట్టారు. 100% ventilation and sunlight cover అవుతోందండి. ఎక్కడ వ్యూ అబ్స్ట్రక్షన్ లేదు. ఈ ఫ్లాట్కి వస్తే హాల్ అండ్ డైనింగ్ ఎల్ షేప్లో ఇచ్చారండి. పూజ గది సపరేట్గా ఇచ్చారు. కిచెన్, యూటిలిటీ ఏరియా చాలా స్పేషియస్గా వచ్చిందండి. మనకి డైనింగ్ దగ్గర బిగ్ విండో ఇచ్చారు. 3 బెడ్రూమ్స్, 3 బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. ప్రతి ఫ్లాట్కి 2 car parkings, ground floor and బేస్మెంట్లో వచ్చాయి. బేస్మెంట్ నుంచి మనకి Lift ప్రావిజన్ ఉందండి. 100% వాస్తు. ఫర్దర్గా ఈ ఫ్లాట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe us. Thank you.